Hello guys, welcome back to channel. ఈరోజు ఒక పెద్ద బిగ్గెస్ట్ రివ్యూ అనమాట. బిగ్గెస్ట్ రివ్యూ కాదు, బ్రేకింగ్ న్యూస్ అనమాట. ఈ యొక్క బ్రేకింగ్ న్యూస్ చూస్తే ప్రభాస్ ఫ్యాన్స్ కానీ షారుఖ్ ఖాన్ ఫ్యాన్స్ కానీ ఒక్క ఉలిక్కి పడతారు అనమాట, షాక్ అయిపోతారు. ఎందుకంటే బ్రీత్ మూవీ, అంతిమ పోరాటం మూవీ ఒక 1 డేలో 123 కోట్లు కొట్టిందట. అసలు ఈ ప్రమోషన్స్ లేవు, అసలు మూవీ ఎవరికి తెలియదు, ఈ మూవీ ఎప్పుడు వచ్చిందో కూడా ఎవరికి తెలియదు. కానీ 1 డేలో 123 కోట్లు ఎప్పుడు కొట్టిందా నాయన, నాకు ఇంకా అర్థమైతలేదు. అసలు ఎప్పుడు రిలీజ్ చేసేది కూడా ఎవరికి తెలియదు. అసలు 123 కోట్లు అంటే వరల్డ్ వైడ్ అసలు ఎప్పుడు రిలీజ్ అయిందో తెలియదు, ఎప్పుడు కోట్లాడు కొట్టిందో తెలియదు. కానీ ట్విట్టర్లో మాత్రం ఇప్పుడు ట్రెండింగ్ అనమాట ఈ మూవీ. అసలు హల్చల్ అయిపోతుంది, అసలు అందరు షాక్ అనమాట, ఎక్కడి నుంచి వచ్చిందో మూవీ, ఎలా రిలీజ్ చేశారు అని ఒక అందరు షాక్ అనమాట. అందుకే మంచి మంచి సినిమాలు 123 కోట్లు కొట్టిందంటే అందులో కూడా ఏదో కంటెంట్ ఉన్నట్లు లెక్క కదా. అందుకే లైక్ చేయండి, subscribe to my channel please.